Total 35 vehicles. Parade Pesra.
అన్న అదే అదే.
Parade Pesra.
39.
आपका आधार कार्ड तो गाड़ी का पूरा रिकॉर्ड है। ओके, कौन से करा और आदमी से करा कोई प्रॉब्लम है उतना आदमी तो पूरा आदमी कितना है यूपी में? ఏం చదువుతున్నావు? చాలా ఆక్యుపై చేసి కట్టాను ఇవన్నీ. హాస్పిటల్
మున్సిపాలిటీ వర్కర్లు.
మున్సిపాలిటీ వరకు మున్సిపాలిటీ ఏదైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు ఏం లేదు.
తాగొచ్చి కుర్రోళ్ళు గలబా చేయడం, ఆడపిల్లలు గలబా చేయడం.
లేదు సార్. కానీ బాగా ఎక్కువ పోతారు. అడిగితే నిన్ననే సందులో పోతారు, బాగా ఎక్కువ పోతారు. చిన్న పెట్టు బాగా ఇటు పోతారు సార్.
ఎందుకు పోతారు? ఇటు దారి ఉందా? కెమెరాలు పెట్టుకో సెంటర్కి అందరికీ తలా 100 రూపాయలు ఇస్తున్నా. అర్థం పంపించి పైకి ఇటు పైకి చెప్పవాలి. బయట ఇటే రేపు మీరు కూడా రండి. बाहर आओ, बोलो. बाहर आओ एक बार. आपका काम क्या है जी? कारपेंटर। देखो,
ఆధార్ ఫోటో.
తయారు చేసేది ఇక్కడ కాదు. రోడ్డు ఏంది మీ తాతగారు రోడ్డు ఆపి వేసావు. आप कौन सा स्टेट है? यूपी वाला पूरा। यूपी में आपका काम नहीं बच जाता है। इधर कोई गंजा गंजा ऐसा मत। और आपका मेस्त्री कौन सा स्टेट है? क्या नाम तुम्हारा? हाँ? आपका? आपका?
చిన్న ఎక్కడున్నా కూడా నువ్వు ఏందా నువ్వా?
సో ఈ రోజు మేము పోలీస్ పర్సనల్ టీమ్ తో పాటు ఇక్కడ కాసో ఆపరేషన్ ప్లాన్ చేశాము. నిన్న సాయంత్రం గంజాయి కోసం, విమెన్ సేఫ్టీ కోసం కొంచెం ఇన్ఫర్మేషన్ పోలీస్ స్టేషన్ కి వచ్చింది. తర్వాత మేము ప్రాపర్ గా ప్లాన్ చేసి ఈ రోజు సాయంత్రం ముల్లపేట లిమిట్స్ లో పోలీస్ స్టేషన్, చిన్న బజార్ పోలీస్ స్టేషన్ లో కాసో పెట్టాము. ఈ కాసోలో బేసిక్ ఐడియా ఈ గాంజాయి కోసం, తర్వాత విమెన్ భద్రత కోసం, లా అండ్ సేఫ్టీ కోసం we plan this operation. ఇక్కడ ఆల్మోస్ట్ 500 ఇల్లుకి చెక్ చేశాము. ఆ తర్వాత సస్పెక్టెడ్ వాహన్లు చెకింగ్ చేశాము. Licence, Aadhaar card, ID checking చేశాము. తర్వాత ఆల్మోస్ట్ 60 మంది పోలీస్ పర్సనల్ పార్టిసిపేషన్ చేశాము. ఇక్కడ చాలా మైగ్రెంట్స్ బెంగాల్, యూపీ, బీహార్ నుంచి ఉంటారు. చిన్న చిన్న వర్క్ లో ఉంటారు. సో కొంచెం థెఫ్ట్ కోసం, కొంచెం హెచ్బి కోసం ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఇక్కడ మేము స్పెషల్ ఫోకస్ పెట్టాము. Almost 35 suspected vehicles without licence దొంగతనం వెహికల్స్ సీజ్ చేశాము. తర్వాత అన్ని పబ్లిక్ కి మాట్లాడాము. ఆ మాట్లాడి ప్రాపర్ సమస్య విన్నాను. ఆ పబ్లిక్ సమస్య విని తర్వాత నేను స్పెసిఫిక్ యాక్షన్ పెడతాను. ఈ ఆపరేషన్ లో ప్రాపర్ గా డ్రోన్ లో ద్వారా క్యాప్చర్ చేశాము. సో this is my ఇది థర్డ్ కోఆర్డినేట్ సర్చ్ ఆపరేషన్. పాత సంతపేట లిమిట్స్ లో, వేదాయపాలెం లిమిట్స్ లో టూ కాసో ఆపరేషన్స్ జరిగింది. సో ఇది third CASO operation happen under able leadership of our SP madam and IG sir. Thank you.